ప్లాస్టిక్ రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ కోరారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఒంగోలులోని కూరగాయల మార్కెట్లో డ్వాక్రా మహిళలు తయారు చేసిన క్లాత్ బ్యాగ్స్ జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత కలిసి ఎమ్మెల్యే మహిళలకు అందజేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో దామచర్ల మాట్లాడుతూ తాను గతంలో ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ప్లాస్టిక్ పై ప్రజలకు చైతన్యపరిచినట్టు తెలిపారు. ప్రజల్లో ప్రస్తుతం ఇరవై శాతం మార్పు వచ్చిందని, మిగిలిన ఎనభై శాతం మార్పు రావాల్సి ఉందన్నారు. ప్రజలు కాలువల్లో చెత్త, ప్లాస్టిక్ కవర్లు వేయరాదని ఎమ్మెల్యే కోరారు. ఈ రోజు తాము మొక్కలు నాటే సమయంలో తీసిన గుంటల్లో పెద్ద ఎత్తున కవర్లు ఉన్న విషయాన్ని గుర్తు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మీకు అన్ని విధాలుగా సహకారం అందిస్తుందని, మీరంతా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని దామచర్ల కోరారు. నగర మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ ప్లాస్టిక్ భూమిలో వందేళ్లు ఉంటుందని, దానివల్ల అనేక తరాలు దాని బారిన పడే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. క్యాన్సర్ రావడానికి ప్లాస్టిక్ వినియోగం కూడా కారణమవుతుందని, దీనిని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ పూర్తిగా బ్యాన్ చేయాలని కోరారు. జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా మాట్లాడుతూ జిల్లాలోని అన్ని మార్కెట్లలో అక్టోబర్ నాటికి జీరో వేస్ట్ ప్లాస్టిక్ ప్రకటించేలా చర్యలు తీసుకున్నట్టు తెలిపారు. ప్రతి పట్టణంలో కంపోస్ట్ యూనిట్ ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ వినియోగం కాకుండా జూట్ బ్యాగ్, క్లాత్ బ్యాగులను వాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగరపాలక commissioner Venkateswararao, deputy mayor Vemuri Bujji, division corporator Bethamsetti Shailaja, Telugu Desam party నాయకులు తదితరులు హాజరయ్యారు.
హోటల్స్లో ప్లాస్టిక్ కవర్స్లో ఆహార పదార్థాలు ప్యాక్ చేయడం వల్ల క్యాన్సర్ల కారణమవుతుంది కాబట్టి హోటల్ వాళ్ళందరికీ కూడా మేము నోటీసులు ఇచ్చి హోటల్లో ప్లాస్టిక్ లేకుండా చాలా వరకు ఒక తొంభై శాతం చేయగలిగాము. హోటల్ వాళ్ళని సహకరించమని కోరాము. అట్లాగే మరి కవర్లు కూడా ప్లాస్టిక్ కవర్లు కాకుండా గుడ్డ సంచులు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు గౌరవ కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, మేయర్ గారు చేతుల
థర్డ్ సాటర్డే. సో ఒక్కొక్క థీమ్తో పాటు ఆ, నిర్వహిస్తున్నాము. దా- దాని ప్రకారం ఈ నెలల మార్చ్ మంత్ ఈ థర్డ్ సాటర్డే, ఈ మంత్ థీమ్ ఏంటంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని తగ్గించడం, పూర్తిగా బ్యాన్ చేయడం. ఆ థీమ్తో ఈ రోజు ఇ- వివిధ ప్రోగ్రామ్స్ జరుపుకుంటున్నాము. సో దీంట్లో ముఖ్యంగా ఏం చేయాలంటే స్వచ్ఛతా పార్క్, అదేవిధంగా అన్ని మార్కెట్స్లో కూడా జీరో వేస్ట్ మార్కెట్స్గా అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లోపల చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. సో అన్- ఈ రోజు ఇక్కడ ఒంగోలు మున్సిపల్ అభినందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మార్కెట్ మార్కెట్ ఏరియాలో ఏం చేయబోతున్నామంటే, ఈ రోజు ఇక్కడ మెప్మా ఎస్ఎస్జి గ్రూప్స్ నుంచే మీ ద్వారా కొట్టించిన క్లాత్ బ్యాగ్స్ ని ఇక్కడికి ఏదైతే వస్తున్నారో వారికి కస్టమర్స్ కు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇది ఒక స్టార్ట్ అన్నమాట. సో ఇలాగే ఇది ఒక్క రోజు చేసి ఆపేయడం కాదు, కంటిన్యూస్ గా మన జిల్లాలో ఎన్ని మార్కెట్స్ ఉన్నాయో అన్ని మార్కెట్స్ లో కూడా జీరో వేస్ట్ మార్కెట్స్ గా డిక్లేర్ చేస్తాము by October twenty twenty five. దానికి చేయబోతున్నది ఏంటంటే ప్రతి ఒక్క మార్కెట్ లో కూడా లోకల్ గా decentralised composting unit composting units పెట్టి అక్కడికి ఉన్న వేస్ట్ ని అక్కడికే ట్రీట్ చేసి ఒక గ్రీన్ మ్యాన్ రావడానికి ఆ, ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా అన్ని చోట్ల కూడా ఎక్కడెక్కడ ప్లాస్టిక్ బ్యాగ్స్ యూజ్ చేస్తున్నారో వారందరికీ కూడా ఆల్టర్నేటివ్స్ ఒక జూట్ బ్యాగ్స్ కానీ క్లాత్ బ్యాగ్స్ కానీ ఆరు వీలైతే స్టీల్ బాక్సెస్ తీసుకుని మార్కెట్ వెళ్ళడం. ఎక్కడెక్కడ మనము ప్లాస్టిక్ బ్యాగ్స్ అసలు యూజ్ చేయకుండా దానికి ఆల్టర్నేటివ్ ఇది యూజ్ చేయాలన్న అవగాహన ప్రజల మధ్యలో అందరికీ కూడా తీసుకువెళ్లాల్సిన బాధ్యత ఉంది. దీంట్లో మీరు అందరూ కూడా ఏదైతే మెప్మా మెంబర్స్ ఉన్నారో ఇక్కడ మన జిల్లాలో ఏ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టినా కూడా దాంట్లో ఫస్ట్ ప్లేస్ లో ఉండి ఎక్కువ యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తున్నది మన మెప్మా మెంబర్స్. సో మీరు ఈ ఆస్పెక్ట్ ని కూడా గవర్నమెంట్ నుంచి ప్రతిష్టాత్మకంగా పాటిస్తున్న ఇది ఆ, స్వ- స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ఈ రోజు చేస్తున్న ఈ ప్లాస్టిక్ గురించి, దాన్ని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడటం వలన ఎన్విరాన్మెంట్ కి ఏర్పడుతున్న ప్రాబ్లమ్స్ గురించి మీరు అందరికీ కూడా మీకు ఆల్రెడీ అవగాహన ఉన్నాయి. అందుకే మీరు ఎక్కువ సంఖ్యలో ఈ రోజు ఇక్కడ ఉన్నారు. మీరు ఎక్కువ యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయాలి. మిగతా ఉన్న ప్రజల మధ్యలో దీని గురించి మీరు చెప్పాలని ఆ, కోరుతూ ఇటువంటి ఒక మంచి ప్రో- కార్యక్రమం ఆ, ఏర్పాటు చేసినందుకు ఆ, కమిషనర్ గారికి, అదేవిధంగా ఆ, మేయర్ గారికి, ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి నెల మూడో శనివారం ఏదో ఒక థీమ్తో మనం మన రాష్ట్ర గవర్నమెంట్ ముందుకు వెళ్ళడం, అందులో భాగంగా ఈ శనివారం కంప్లీట్గా ప్లాస్టిక్ నిషేధాన్ని ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించడానికి, అలాగనే చెత్త అనేది మనం మళ్ళీ రీయూజ్ చేయొచ్చు, రీసైకిల్ చేయొచ్చు, రీసైకిల్ చేసి రీయూజ్ చేసి దాన్ని మన ఉపయోగంలో తీసుకురావచ్చు అని చెప్పేసి ఒక కాన్సెప్ట్తో ఈరోజు ముందుకు రావడం జరిగింది. దానికి మెయిన్గా మనము మహిళలు మహిళలు కనుక ఖచ్చితంగా ఒక కంకణం కట్టుకుంటే మనం సాధించలేనిదంటూ కానీ చేయలేనిదంటూ ఏమి ఉండదని చెప్పి సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక కూరగాయలు కొనాలన్నా, ఒక మార్కెట్కి వెళ్ళాలన్నా, ఏది కొనాలన్నా కూడా మహిళలే ముందుకు వస్తారు. కాబట్టి మనము ఏదో ఫ్రీగా ఉంటుందని ప్లాస్టిక్ కవర్లు తీసుకుంటున్నాం, కానీ అదే మన కర్ర సంచులు కానివ్వండి, గుడ్డ సంచులు కానివ్వండి, అలాగనే మన జూట్ బ్యాగులు కానివ్వండి, ఇవి కనుక వాడినట్టయితే మనం కనీసం ఒక వన్ ఇయర్ మనం దాన్ని వాడుకోవచ్చు. అదే ప్లాస్టిక్ అయితే వన్ డేలోనే దాన్ని మళ్ళీ అది యూజ్ చేసిన తర్వాత మళ్ళీ మనం పడేస్తున్నాము. అలా పడేసినందువలన మనం ఏం చేస్తామంటే అంతా కూడా మన వేస్ట్ అంతా కవర్లో వేస్తున్నారు, అలాగే మనం చెత్తకి ఇస్తున్నాము. ఒకరు ఏం చేస్తారు, మనం మళ్ళీ కొంతమంది ఏం చేస్తారంటే డ్రైనేజీలలో కానివ్వండి, అది రోడ్డు మీద కానివ్వండి, ఇలా పడేయడందువలన మనకి వాటర్ ప్రాబ్లం ఎక్కువగా వస్తుంది. అంటే మనం తాగే నీళ్ళు రోజు రోజు కూడా భూగర్భ జలాలు రోజు రోజు కూడా అంతరించిపోతున్నాయి. మళ్ళీ మనమే అంటాం నీళ్ళు లేవు అని చెప్పేసి, కానీ అలాంటి వాటర్ సేవ్ చేయడానికి మన ముఖ్య అవరోధం కలిగించేది ప్లాస్టిక్. అలాగే ప్లాస్టిక్ అనేది కనీసం వంద సంవత్సరాలు భూమిలో ఉంటే తప్ప దాన్ని మళ్ళీ అది మామూలుగా మట్టిలో కలిసిపోదు అనే విషయం మనకి ఎవరికి తెలియంది. ఈ రోజు మీకు అందరికీ తెలియజేసేది ఏమిటంటే, ఈ ప్లాస్టిక్ ని కనుక మనం వాడకుండా ఉన్నట్లయితే మన ఆరోగ్యం బాగుపడుతుంది, అలాగే పర్యావరణ పరిరక్షణ అవుతుంది, అలాగే మన మొక్కలు బాగా పెరుగుతాయి, వాటర్ బాగా మన పొల్యూషన్ లేని వాటర్ మనం తాగలుగుతాము. అలాగనే అదే మనం ప్లాస్టిక్ కనుక వాడినట్లయితే కూరగాయలు అందులో ఉంటున్నాయి, అలాగే పండ్లు వాడుతున్నాం, ముఖ్యంగా ఫుడ్ ఐటమ్స్. మనం చాలా మంది పనుల ఒత్తిడి వలన ఏం చేస్తున్నారంటే బయటకు వెళ్ళి క్యారీ కర్రీస్ కొనుక్కుంటున్నారు. కర్రీ పాయింట్స్కి వెళ్ళి అక్కడ కర్రీ పాయింట్స్ ఏమి ఎందులో ఇస్తున్నారు, ప్లాస్టిక్ కవర్లు ఇస్తున్నారు. అవి వేడివేడిగా ఉంటే మనం తీసుకోము, వేడివేడిగా లేకపోతే తీసుకోము. ఆ వేడి పదార్థాలు మనం ఆ కవర్లో వేసినందువలన ఆ కవర్లో ఏమవుతుంది, ప్లాస్టిక్ అంతా కరిగి ఆహారంలో కలిసిపోతుంది. దాన్ని మనం తిన్నందువలన ప్రతి ఈ రోజున మనం మీరు తిన్నా తినకపోయినా ఈ రోజు మీకు అందరి విషయం అందరినీ కనుక టెస్ట్ చేసినట్లయితే ప్రతి ఒక్కరి కడుపులో ఐదు గ్రాముల ప్లాస్టిక్ ఉంటుంది. తద్వారా క్యాన్సర్ కారకమైనటువంటి ప్లాస్టిక్ ని కంప్లీట్ గా నిరోధించడానికి రెండు వేల పదహారులోనే మరి మన భారత ప్రభుత్వమే కంకణం కట్టుకు కంకణం కట్టుకున్న అయినప్పటికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే మన లాస్ట్ ఇయర్ అయితే ఖచ్చితంగా మనకు కంప్లీట్ గా బ్యాన్ చేశారు. బ్యాన్ చేసి గవర్నమెంట్ కూడా ఒక చట్టాన్ని కూడా తీసుకొచ్చారు. అయినప్పటికీ కూడా మనలో మార్పు లేకపోతే ప్రభుత్వాలు మాత్రం ఏం చేస్తాయి అనే విషయాన్ని మీరు అందరూ గ్రహించాలి. కాబట్టి మార్పు అనేది ప్రతి ఒక్కరిలో రావాలి. ముఖ్యంగా క్యాన్సర్ కారకమైన పదార్థం ప్లాస్టిక్ లోనే ఉంటుంది. అలాంటి ప్లాస్టిక్ మనమే కాదు, మన తర్వాత తరాల వాళ్ళు కూడా కంప్లీట్ గా నిరోధించినప్పుడు మాత్రమే ఖచ్చితంగా మనం అందరి యొక్క ఆరోగ్య పరిస్థితి బాగుంటుందని చెప్పి ఈ యొక్క సందర్భంగా నేనైతే చాలా చెప్పాలని ఉందండి. ప్లాస్టిక్ మీద అయితే మనం ఎన్ని ఈ రోజు మేము మొక్కలు నాటడానికి వెళ్ళాము అలా హైవేలో, మనం అక్కడ గుంతలు తీస్తే అంతా ప్లాస్టికే వస్తుంది. అలాగే మనం ఇక్కడ డ్రైనేజీలు ఉన్నాయి. ఈ డ్రైనేజీలు ఎక్కడ చూసినా కూడా ప్లాస్టిక్ గా ఉంటుంది. ఆ ప్లాస్టిక్ వల్ల దోమల బెడద.
థాట్లోనే బయటకు వెళ్తాము. వెళ్ళినప్పుడు ఒక బ్యాగ్, అదొక భారంగా అనుకోకుండా ఒక మంచి బ్యాగ్ తీసుకొని, జూట్ బ్యాగ్ ఏదో ఒకటి తీసుకొని బయటకు వెళ్తే అన్నీ దానిలో ఫిట్ అవుతాయి, అన్నీ దానిలో సరిపోతాయి. అంటే ఇది ఇలాంటి ప్రోగ్రామ్స్ పెడితేనే మనకు మార్పు రాకూడదు. ప్రోగ్రామ్ అనేది చాలా బెస్ట్. అది మనకి అవేర్నెస్ తీసుకురావడానికి ప్రోగ్రామ్ ఇనిషియేషన్ తీసుకున్నారు. ఇక్కడ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత మీరు దాని నుంచి ఏం నేర్చుకున్నారు, మీ లైఫ్ స్టైల్లో ఏం మార్పులు తెచ్చుకున్నారు అనేది చాలా ఇంపార్టెంట్.
అండ్ ఇంకోటి ఏంటంటే లేడీస్ అనే కాదు జెంట్స్ కూడా ఈక్వల్ ఎఫర్ట్స్ అనేది ఎప్పుడు ఉండాలి, ఈక్వల్గా ఆలోచించాలి. ఎక్కువ మగవాళ్ళు బయటకు వెళ్ళి అన్ని పనులు చేసుకొని వస్తారు కాబట్టి వాళ్ళు కూడా దృష్టిలో పెట్టుకోండి. లేడీస్ కూడా బయటకు వెళ్ళేటప్పుడు ఒక బ్యాగ్ ఇచ్చి పంపించండి, అదేం పెద్ద మ్యాటర్ కాదు. సో మార్పు అనేది మనలో రావాలి, చిన్న చిన్న మార్పులు. ఇంకోటి ఏంటంటే నా రిక్వెస్ట్, బయోడిగ్రేడబుల్ బ్యాగ్స్ అనేవి ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. At the same time initiation కూడా ఫ్రమ్ గవర్నమెంట్ సైడ్ ఉంటే బెటర్గా ఉండిద్ది అని నా ఫీలింగ్. మైక్రో ప్లాస్టిక్స్ అనేవి, మైక్రాన్స్ అనేవి ఇట్స్ ప్లాస్టిక్లో చాలా ఇంపార్టెంట్. అండ్ వన్ ట్వంటీ ఉండాలని చెప్పేసి ప్లాస్టిక్ మేనేజ్మెంట్ రూల్స్ ప్రకారంగా ట్వంటీ ట్వంటీ వన్లో అమలు చేశారు. అది ఇనిషియేషన్ కస్టమర్ ఎండ్ వరకు రావట్లేదు. సో కొంచెం ఎఫర్ట్స్ పెట్టి అది ఒకటి కొంచెం చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మన ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఒకటే స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ మనకు అన్నీ ఉండాలి, చేయాలి అనే ఒక మంచి కార్యక్రమాన్ని కూడా మనం చేపడతా ఉన్నాం. దీన్ని ప్రతి ఒక్క రోడ్లు కానీ ప్రతి ఒక్క ఏరియా కానీ శుభ్రంగా ఉంచుకోవటం, అదేవిధంగా ఎప్పటికప్పుడు చెత్త అనేది ఇంట్లో పెట్టుకోకుండా ప్రతి మార్నింగ్ వచ్చేటప్పుడు చెత్త అంతా కూడా బయటికి పారేయటం, అదేవిధంగా ఏ అయితే ప్రికాషన్స్ ఈరోజు ఎక్కడ పడితే అక్కడ వేయటం, పోయేటప్పుడు దారిలో వేయటం, ఇలాంటివన్నీ కూడా కాకుండా ఒక శుభ్రంగా ఉంచుకోవాలి. మన ప్రాంతం బాగుండాలి, మన వీధి బాగుండాలి, మన డివిజన్ బాగుండాలి, మన టౌన్ బాగుండాలి. ఈ వాతావరణం తీసుకొస్తేనే ప్రజలకు కూడా అన్ని విధాలుగా కూడా ముందుకు వెళ్తుందని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. దాని ప్రకారంగా ఒకసారి ప్లాంటేషన్ చెట్లు నాటడం కార్యక్రమాలు చేస్తున్నాం, ఒకసారి శుభ్రపరిచే కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు ఒక ప్లాస్టిక్ ఇదివరకు ఎప్పటి నుంచో పెట్టున్నాం మనం. ప్లాస్టిక్ అనేది పద్నాలుగు పంతొమ్మిదిలోనే అప్పుడు కూడా తీసుకొచ్చాం. ప్లాస్టిక్ అనేది వాడకూడదు, ప్లాస్టిక్ కవర్స్ వాడకూడదు. ఏదైనా కూడా మనం బ్యానర్స్ కూడా ఆ రోజు ఫ్లెక్సీలు కూడా కవర్లు కూడా వాడకూడదు అని చెప్పేసి కూడా ఆ రోజు బ్యాన్ పెట్టాం. ఈరోజు అన్నీ కూడా క్లాత్తో వచ్చిన కవర్ తీసుకొని ఏదైనా కూడా మనం పర్చేజ్ చేయాలంటే క్లాత్లోనే ఇచ్చేటట్టుగా షాప్ వాళ్ళ దగ్గర ఉండాలి. అదేవిధంగా కొనుక్కునేటప్పుడు కూడా మనం తీసుకొని పోయి షాప్లో వాళ్ళ దగ్గర కొనేటప్పుడు కూడా మన క్లాత్తోనే మనం తీసుకొని పోయి కొనుక్కునే విధంగా ఇలాంటివన్నీ కూడా పోయినసారి కూడా పెట్టాం. బాటిల్స్ కూడా మన ప్లాస్టిక్ బాటిల్స్ కూడా వాటర్ కూడా వాడకూడదని చెప్పేసి కూడా అప్పుడు పెట్టాం. ఏదైనా కూడా గ్లాసు ఉండే వాటర్స్ కూడా అవి కూడా తీసుకురావాల్సిన అవసరాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ప్రికాషన్స్ అప్పటి నుంచి చేస్తున్నాం. ఇంకా కొంత మన వాళ్ళు ఒక ట్వంటీ పర్సెంట్ మార్పు వచ్చింది, కానీ ఇంకా ఎయిటీ పర్సెంట్లో ఇంకా మార్పు రాల. ఈరోజు ఉండే పరిస్థితుల్లో మన మెప్మా వాళ్ళు కూడా తయారు చేశారు ఎంతో. ఇందాక షాపులకు కూడా ఇచ్చాం.
ఇవన్నీ కూడా ఇవి వాడాలి అని చెప్పేసి దానికి ఒక రేట్లు ఉన్నాయి. అవన్నీ తీసుకొని అవి వాడుకున్నారు అంటే దానికి ఉపయోగం ఉండదు. ఒకసారి సరుకులు తీసుకెళ్ళినప్పుడు అవి ఇంట్లో పెట్టేసి మళ్ళీ వచ్చినప్పుడు అయ్యే వాడుకోవడానికి కూడా పనికి వస్తుంది. అదేవిధంగా ప-, కవర్లు అయితే తీసి అక్కడ పారేస్తాం. ఇలాంటివన్నీ కూడా ప్రికాషన్స్ కూడా వాడాల్సిన అవసరం ఉన్నాయి. నేను కూడా ఎక్కడ కూడా చెత్త వేసేటప్పుడు కూడా ఒక ఆలోచన విధానంతో కాలువలో డ్రైన్లో వేయకుండా, అదేవిధంగా బయట వేసే పరిస్థితులు కూడా తీసుకురాకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఇందాక మన మేయర్ గారు చెప్పినట్టు ఇప్పుడు ప్లాంటేషన్ నాటడానికి వెళ్తే ఓల్డ్ బైపాస్లో గుంట తీస్తే మొత్తం కూడా వేస్ట్ మొత్తం ఉంది. ప్లాస్టిక్కి సంబంధించిన కవర్స్ కానీ బాటిల్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా అక్కడ పడి ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడా వేసేయటం వల్లే మనకు కూడా వచ్చే ఇబ్బందులు వస్తాయి. ఈరోజు ఆరోగ్య పరిస్థితులు కూడా బాగలేకపోవడానికి కారణాలు కూడా ఇవే. ఎక్కువ క్యాన్సర్లు రావటం కానీ లేకపోతే హెల్త్ ఇష్యూస్ కూడా రావటానికి మెయిన్ మనం చేసే యాక్టివిటీలను బట్టే వస్తుందని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఎక్కువ మహిళలు ఉన్నారు కాబట్టి, ఎందుకంటే ఇక్కడ, ఆ, మన మార్కెట్లోనే పెడితే ఎక్కువ మంది కూడా ఇక్కడి నుంచే పర్చేజ్ చేస్తారు కాబట్టి ఏడికే మీకు అవగాహన చేయటానికి అని చెప్పేసి మేము ఇవన్నీ కూడా పెట్టాం. జాగ్రత్తలు తీసుకోండి. ప్రభుత్వం తరఫున అన్నీ చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీకేం కావాలన్నా చేయటానికి మేము ముందున్నాం. కాబట్టి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రికాషన్స్, ఒకరు తప్పు చేస్తే దానివల్ల పది మంది ఇబ్బంది పడతారు. అదే కానీ ఆ ఇబ్బంది లేకుండా ఉంటే అందరికి కూడా ఉపయోగపడే కార్యక్రమాలు కూడా వస్తాయని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ మీ అందరూ కూడా ఇవన్నీ కూడా పాటించాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాం. షాపులు కూడా ఇంకా ఎక్కడైనా కూడా ప్లాస్టిక్ అమ్మినా కూడా వాళ్ళ మీద కూడా పెనాల్టీ వేసే విధంగా దాన్ని కూడా చర్యలు తీసుకుంటాం. భవిష్యత్తులో ఇంకా ప్లాస్టిక్ అనేది కనపడకుండా ఉండే విధంగా కూడా దాన్ని ముందుకు తీసుకుని వెళ్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundarayya Bhavan road, Ongole. Cell nine zero six three double four three seven zero seven.